హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియో చూడండి. Welcome back to my channel. నేనైతే పొద్దు పొద్దున్నే 6 o'clock వాకింగ్కి వచ్చాను. చిత్తారమ్మగడ దాకా అలా వెళ్ళాను, కిలోమీటర్ దాకా వెళ్ళాను. వాకింగ్ చేస్తూ చేస్తూ
ఉండు.
అలా ముందుకు వెళ్ళాను. చిత్తారమ్మగూడ నుంచి యూటర్న్ అయ్యాను, రిటర్న్ అయ్యాను.
అంతేనా?
చూడండి, రోడ్డు మీద అయితే ఎవరు లేరు. పొద్దు పొద్దున 6 o'clock అలా అలా వీడియో తీసుకుంటూ అలా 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 ఇంటికి వచ్చేసాను. ఇంటికి వెళ్తున్నా అలా అలా. ఇంకొద్ది దూరం వెళ్ళాక టీ స్టాల్ అయితే వచ్చింది, చూపిస్తాను అది కూడా ఇప్పుడు చూడండి. అలాగే వీడియో చూడండి లాస్ట్ వరకు అర్థమవుతుంది. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ పెట్టండి, ఏ వీడియోస్ చేయాలో, ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ పెట్టండి. దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది, దాన్ని బట్టి నేను వీడియోస్ చేస్తాను మంచి మంచివి. ఓకేనా గాయ్స్? వీడియో అయితే ఫుల్ వీడియో చూసేయండి. టీ స్టాల్ దగ్గరకు వచ్చాను. ఇదిగో tea stall, tea 10 rupees. అదిగో చెప్పాను తీసుకున్నాను. టీ అయితే పర్లేదు, తాగొచ్చు. టీ లేకుండా అయితే మనం ఉండలేము. కంపల్సరీ 3-4 సార్లు వాడాల్సిందే టీ. మెల్లగా తాగేసి అలా
ఇంకో.
అలా అలా తాగేసి టీ అయితే బాగుంది, పర్లేదు. మళ్ళీ వెళ్తున్నాను ఇంకా ఇంటికి.
చూడండి, రోడ్ అంతా ఖాళీ ఉంది. చెట్లు చూడండి ఎండిపోయినాయి మొత్తం. షోయింగ్గా ఉంది, లుక్ లుక్ కొడుతున్నాయి. ఇంటికి దగ్గరలో వచ్చేసాను, ఇంటికి దగ్గరలో ఉన్నాను. ఇంకా ఇక్కడ బన్ ప్యాకెట్ తీసుకున్నాను, 10 రూపీస్, రెండు ఉన్నాయి అందులో. ఇక్కడ గుడి వచ్చింది గల్లీలో, అదిగో వెళ్ళిపోతున్నా. ఇక్కడ హనుమాన్ గుడి ఉంది, ఇదిగో ఇక్కడ హనుమాన్ గుడి. ఇంటికైతే వచ్చేసాను గాయ్స్. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోని వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. Bye bye, subscribe please.